దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. రెండవ దినవృత్తాంతములు 34వ అధ్యాయం 27వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే నువ్వు భారం కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థిస్తావో అటువంటి ప్రార్థనకి దేవుడు తప్పకుండా జవాబిస్తాడనడానికి ఈ యొక్క పరిశుద్ధమైన వాగ్దానమే దానికి కారణం. ప్రియ సహోదరులారా, దేవుడు నీ యొక్క విరిగి నలిగిన హృదయాన్ని చూస్తాడు. నీవు ఎటువంటి మనసుతో ప్రార్థన చేస్తున్నావో, ఎటువంటి విజ్ఞాపనలు ఆయనకి తెలియజేస్తున్నావో ఆయన గమనిస్తూ ఉంటాడు. నీవు ప్రార్థించినప్పుడు ఎటువంటి స్వార్థమే కానీ, ఎటువంటి అసూయే కానీ, ఎదుటివారి పట్ల ద్వేషమే కానీ నీ హృదయంలో ఉండకూడదు. అటువంటి ప్రార్థన అంగీకరించబడదు. నీకున్న బాధను బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకు కలిగినటువంటి సమస్యని బట్టి కన్నీటితో నీవు ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేసినట్లయితే అటువంటి ప్రార్థనకి దేవుడు ఖచ్చితంగా జవాబుననేది అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరులారా, తన పరిశుద్ధమైన వాగ్దానాలతో ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినట్లయితే దేవుడు మనకెన్నో విషయాలు తెలియజేస్తారు. వాక్యమే దేవుడైన దేవుడు ఆయన. కాబట్టి వాక్యంతో, వాక్య రూపంలో నీతో మాట్లాడతాడు. నీవు ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదివితే నీవు ధన్యుడవు. ఇహలోకంలో నువ్వు ఎలా బ్రతకాలి, పరలోకానికి నువ్వు చేరుకోవాలంటే ఎటువంటి పనులను చేయాలి అన్న విషయాలు అందులో జాగ్రత్తగా పొందుపరచబడినవి. మనకి పౌరసత్వం ఇహలోకంలో ఉన్నది కాదు, మన పరలోక పౌరసత్వం ఆ పరలోకంలోనే ఉన్నది. మన యొక్క నిజమైన పౌరసత్వం కోసం మనం పోరాడాలి. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో నీతిగా నిజాయితీగా నీవు జీవించి ఎదుటివారికి సహాయం చేస్తే నిన్ను గుర్తించి నిన్ను అభినందిస్తారు. మరి అదే ప్రభు అయితే నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎల్లప్పుడూ కూడా పాపాన్ని చేస్తూ, పాపపు ఊబిలో కూరుకుపోతూ అదే జీవితం అనుకుంటూ ఎదుటివారిని మోసం చేసి నీవు బ్రతుకుతుంటే దానికి ప్రతిఫలంగా నీకు శిక్ష వస్తుందన్న సంగతిని నీవు గమనించాలి. చాలామంది వారికి తెలియదు, నేను చేస్తున్నటువంటి పని ఒప్పు అని అనుకుంటారు. వారు చేస్తున్న పని తప్పు అని మనం తెలియజేయాలి. అది ఏ రకంగా అనంటే దేవుని యొక్క వాక్యం ద్వారానే. మీరు సువార్త ప్రకటించినప్పుడు దేవుడు ఏ విధంగా అయితే నీతి న్యాయములను అనుసరించి తన యొక్క పరిశుద్ధమైన మాదిరిని మన కొరకు విడిచిపెట్టి వెళ్ళాడో అటువంటి మాదిరిని మనం కూడా అనుసరించాలి. ఎదుటివారు చేస్తున్నటువంటి నేరములే కానీ దోషములే కానీ మనకి తెలిసినంత వరకు వారికి తెలియజెప్పాలి. ఎందుకంటే నీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయం, నీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఆ యొక్క నేరపూరితమైన చర్యని నీవు అడ్డుకోగలగాలి. కనీసం నీవు వారికి ఇది తప్పు అని తెలియజేయాలి. ఎందుకంటే మౌనంగా నీవు ఉండడం చాలా ప్రమాదకరం. కొన్ని కొన్ని సందర్భాలలో ప్రభువారు మనకి సెలవిస్తూ ఉంటారు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అని. మనం మనల్ని ఏ విధంగా అయితే ప్రేమించుకుంటామో అలాగే మన పొరుగువారిని కూడా ప్రేమించే హృదయాన్ని మనం కలిగి ఉండాలి. నీలో ఎప్పుడైతే స్వార్థము, అసూయ, ద్వేషం వంటివి లేకుండా ఉంటాయో నీవు ఎదుటివారిని ప్రేమించగలవు. ఇవన్నీ కూడా నిన్ను నాశనానికి నడిపిస్తాయి. నీలో ఉన్నటువంటి కోపము ఎందుకు పనికిరాని దానిగా, ఎందుకు పనికిరాని వాడిగా నిన్ను చేస్తుంది. నీ కోపమే నీకు శత్రువుగా మారుతుంది. కాబట్టి అటువంటి కోపాన్ని విడిచిపెట్టి దేవుడు నీకు కలుగజేసినటువంటి శాంతాన్ని నీవు ధరించుకోవాలి. అప్పుడే నీవు సమాధానం కలిగి జీవిస్తావు. ఎదుటివారికి నీవేంటో తెలియజేస్తావు. ప్రియమైన సహోదరులారా, ఈరోజు నుంచి ఒక బలమైన తీర్మానం దేవుని ఎడల మీరు చేసుకోనండి. నీతిగా జీవించాలి, మీకున్న సమస్యలను వివరించుకోవాలి. వాటి ప్రకారం దేవుడు మీకు మేలు చేసినప్పుడు అంతే కృతజ్ఞతగా దేవునికి లోబడి జీవించాలి. ఇటువంటి ధన్యకరమైన జీవితాన్ని మీ యొక్క అనుదిన జీవితంలో అలవాటు చేసుకోవాలి. మీరు క్షేమంగా ఉన్న నిమిత్తం ఎదుటివారి కొరకు, శ్రమల్లో ప్రలాపించుతున్న వారి కొరకు మీరు ప్రార్థన అనేది చెయ్యాలి. అటువంటి మంచి పనులు చేసి దేవుని యొక్క పరలోక రాజ్యాన్ని మీరు అందరూ స్వతంత్రించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరములు చేసాం నాయన. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాచి కాపాడి నీ యొక్క సజీవ రెక్కల చోటున భద్రపరుచుకున్న దాన్ని బట్టి మీకు వందనాలు. మీరే మాకు బలమైన దేవుడు, నిజమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు, శక్తిని ప్రసాదించే దేవుడు ప్రభా. చాలామంది కుటుంబాల్లో విషాదాలు నెలకొని ఉన్నాయి. కుటుంబ సభ్యులకి ఆదరణను అనుగ్రహించండి ప్రభా. అటువంటి బిడ్డలకి శాంతిని, సమాధానాన్ని దయచేయండి ప్రభా. మీరంటే తెలియక మరణిస్తూ ఉన్నారు, వారి ఆత్మలకి శాంతి లేదు ప్రభా. మీరు నిజమైన దేవుడు, వారిని సృష్టించిన సృష్టికర్త అని వారు గుర్తెరిగి ప్రభా, వారు మీకోసం ఒక బలమైన తీర్మానం చేసుకుని నీతిగా నిజాయితీగా మీకోసం జీవించే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, శారీరక సమస్యల చేత, మానసిక సమస్యల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరినీ దీవించండి. ఎటువంటి పరీక్షలు రాసిన, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న, నూతనమైన పనులు ప్రారంభించాలని ఆశపడుతున్న ప్రతి ఒక్క పనిలోనూ విజయం దయచేయండి. ప్రతి ఒక్క పనిలోనూ వారికి సహాయం దయచేయండి. మీ కృప కాపుదల మీ బిడ్డలకు అనుగ్రహించండి.
మీ యందు పరిశుద్ధమైన జీవితాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.